మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు పంచమి రోజు రాత్రికి రహస్యంగా ఇంటి బయట దీనిని పడవేయండి చాలు. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. క్షణాలలో మీ సమస్యలన్నీ కూడా పోతాయి. మీ ఇంట్లోకి డబ్బు రావటం అనేది ప్రారంభమవుతుంది. కోట్లు వస్తాయి, వద్దన్న ధనం వచ్చి పడుతుంది. ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య ఉంటుంది. ఆ సమస్యల వలన ఎంతో బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాదు. ఇలాంటి స్థితిలో ఉన్నవారు పంచమి రోజు ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచి ఫలితం వస్తుంది. మీ సమస్యలు తీరిపోతాయి. ఇంటి పరంగా ఏ సమస్యలు ఉన్నా, ఇంట్లో ఏ చెడు ఉన్నా సరే దాని నుంచి బయటపడగలుగుతారు. అన్ని రకాలుగా ఈ పరిహారం పనికి వస్తుంది. పంచమి అనేది చాలా మంచి రోజు, మంచి తిథి కూడా, చాలా గొప్ప తిథి. ఈరోజు ఏదో ఒక అమ్మవారి ఆలయానికి వెళ్తే చాలా మంచిది. టెంపుల్కి వెళ్ళలేని వారు ఇంట్లోనే అమ్మవారిని పూజించుకోవాలి. కనీసం దీపమైనా సరే పెట్టుకోవాలి. కొంతమంది ఎప్పుడూ కష్టాలను అనుభవిస్తూనే ఉంటారు. ఒకటి పోతే ఇంకొకటి, ఇలా వరుసగా కష్టాలు అనుభవిస్తూనే ఉంటారు. ఎప్పుడూ డల్గా ఉంటారు, ఏదో ఆలోచిస్తూ ఉంటారు, ఎప్పుడూ సమస్య వలయంలో కూరుకుపోయి ఉంటారు. ఇలా మీరు కూడా ఎప్పుడూ సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారా? అయితే మీరు కూడా పంచమి రోజు ఈ పరిహారాన్ని చేసుకోండి. ఏమీ లేదు, దీనిని తీసి బయటపడేస్తే చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. మరి ఇంతకీ పంచమి రోజు దేనిని ఇంటి బయట పడవేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు తన కోపమే తన శత్రువు అని తెలిపే ఒక పవిత్ర కథను విందాం. పూర్వం ఒకానొక ఊరిలో కౌశికుడనే బ్రాహ్మణ బ్రహ్మచారి ఉండేవాడు. ఒకనాడు అతడు చెట్టు నీడన కూర్చొని వేదం వల్లవేస్తూ ఉన్నాడు. అతడలా వల్లవేస్తూ ఉండగా చెట్టు మీదనున్న ఓ కొంగ అతనిపై రెట్టవేసింది. అతడు వేదం చదువుతున్నా అందు చెప్పబడిన మిత్రస్య చక్షుష సమీక్షమహై అన్న సూక్తిని మరిచినాడు. వేదం ప్రపంచాన్నంతటినీ స్నేహభావంతో చూడమన్నది. అది మరిచి ఒక్కసారి కోపదృష్టితో ఆ కొంగను చూశాడు. అతడు తపోశక్తి కలవాడగుచే ఆ కొంగ కింద పడిపోయింది. తరువాత ఆ బ్రహ్మచారి ఎప్పటిలాగానే గ్రామంలోనికి భిక్షాటనకై వెళ్ళాడు. ఓ ఇంటి ముందు నిలబడి భవతీ భిక్షాందేహి అని అడిగినాడు. ఇంట్లో పనిలో ఉన్నదేమో అని అనుకుని కొంతసేపు నిరీక్షించాడు. ఇంతలో దూరాన్నుంచి వచ్చిన ఆమె మగడు ఆకలి ఆకలి అంటూ ఇంటిలోనికి వెళ్ళాడు. ఆ ఇల్లాలు పరమ సాధ్వి పతివ్రత. పతికి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళిచ్చింది. ఆ తర్వాత ఎంతో ఆప్యాయంగా భర్తకు భోజనం వడ్డించింది. అతని భోజనం అయ్యాక భిక్ష తీసుకుని బయటకు వచ్చింది. స్వామి, మిమ్మల్ని చాలాసేపు నిలబెట్టినాను, నన్ను క్షమించండి అన్నది. కౌశికుడు మండిపడ్డాడు. తన పతిసేవ చేసి వచ్చేసరికి జాప్యమైందని చెప్పింది. అయినను ఇది క్షమించరాని నేరం అన్నాడు కౌశికుడు కోపంగా. అప్పుడామె, స్వామి, అనవసరంగా కోపం తెచ్చుకోకండి. తపోధనులకు కోపం తగదు. ఒక పతివ్రతకు పతిసేవా ధర్మాన్ని మించిన ధర్మం లేదు. నేను కొంగను కాను మీ తీక్షణ దృష్టికి క్రింద పడడానికి అని అన్నది. ఎక్కడో అడవిలో ఏకాంతంలో జరిగిన వృత్తాంతం ఈమెకెలా తెలిసిందా అని కౌశికుడు దిగ్భ్రాంతి చెందినాడు. ఆమె పతివ్రతా శక్తిని చూసి నివ్వెరపోయినాడు. అప్పుడా సాధ్వి అతనితో, మహాత్మా, కోపానికి మించిన శత్రువు లేదు. మీరు మిథిలా నగరానికి వెళ్ళి ధర్మవ్యాధుణ్ణి కలుసుకోండి. అతడు మీకు తత్వబోధ చేస్తాడు అని హితవు చెప్పింది. కౌశికుడు వెంటనే మిథిలకు ప్రయాణమైనాడు. ధర్మవ్యాధుని ఇల్లు కనుక్కొని అక్కడికి చేరాడు. అతడొక కసాయి అని తెలుసుకొని ఆశ్చర్యపోయాడు. అప్పుడు కౌశికుణ్ణి చూసి ధర్మవ్యాధుడు, అయ్యా, దయచేయండి, తమను నా వద్దకు పంపిన సాధ్వీమణి కుశలమే కదా అని ప్రశ్నించాడు. ఆ పతివ్రత విషయం ఈ వ్యాధునికెలా తెలిసిందో అని కౌశికుడు ఆశ్చర్యపోయాడు. అతిథికి ఆద్య పాద్యాదులు ఇచ్చి తన తల్లిదండ్రుల సేవకై వెళ్ళాడు ధర్మవ్యాధుడు. వారి సేవ చేశాక కౌశికుని వద్దకు వచ్చాడు. అప్పుడు ధర్మవ్యాధుడు కౌశికుడికి ఇలా ధర్మబోధ చేశాడు. ఆర్య, ఏ పనినైనా నిష్కర్మ హృదయంతో ధర్మం తప్పకుండా చేస్తే అది మాధవ సేవే అవుతుంది. ప్రతి మనిషి తన స్వధర్మాన్ని, కులవృత్తిని నిర్వహిస్తే ఈ సమాజం బాగా పురోభివృద్ధి చెందుతుంది. లేకుంటే కొన్ని రంగాలలోనే పురోగతి ఉంటుంది. మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను సేవించటం మన కనీస కర్తవ్యం. అట్లు చెయ్యని వాడు కృతజ్ఞుడవుతాడు. కృతజ్ఞతకు మించిన మహాపాపం మరి ఒకటి లేదు. మాతాపిత సేవ ఒక్కటే చాలు మనల్ని మోక్ష మార్గంలో నడిపించడానికి అని ధర్మవ్యాధుడు కౌశికుడికి చెప్పాడు. ఈ హితబోధ విన్న కౌశికుడు ధర్మవ్యాధుని వద్ద సెలవు తీసుకుని వెంటనే తను విస్మరించిన మాతాపితరుల వద్దకు వెళ్ళాడు. వారికి భక్తితో అనన్య సేవ చేసి తరించాడు. వేదాంత తత్వ జ్ఞానంతో, అధ్యయనంతో, తపస్సుతో, పరిశ్రమతో పొందే జ్ఞానాన్ని, మోక్షాన్ని మాతాపిత సేవతో పొందవచ్చునని గ్రహించాడు. ఈ కథలోని నీతి ఏమిటి అంటే, తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అన్న సూక్తి మనకు ఈ కథలో తెలిసింది. కౌశికుడు వృధాగా కొంగ మీద, సాధ్వి మీద కోపగించుకుని తన తపశ్శక్తిని కోల్పోయాడు. పతివ్రత యొక్క శక్తి అమోఘం. కథలోని సాధ్వి కేవలం పతిసేవ చేసి ఎంతో కఠిన తపస్సుతో గాని పొందలేని జ్ఞానాన్ని సంపాదించి కౌశికుడికి హితబోధ చేసింది.
స్వధర్మ పాలన యొక్క శక్తి మనకు ధర్మవ్యాధుని వలన తెలిసింది. ఇతడు కసాయివాడైన స్వధర్మాన్ని నిర్వర్తించాడు కాబట్టి కౌశికుడికి హితబోధ చేయగలిగినాడు. మాతాపితరుల సేవ యొక్క ఔన్నత్యం, ప్రాముఖ్యత ధర్మవ్యాధుడు మనకు స్పష్టంగా చూపినాడు. జన్మనిచ్చిన వారికి కృతజ్ఞత చూపించటం భారతీయుల ప్రథమ కర్తవ్యం అని చెప్పాడు. ఇక వీడియోలోకి వస్తే పంచమి తిథి రోజు ఈ వస్తువును బయటపడేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ పరిహారాన్ని పంచమి రోజే చేయాలి. పంచమి తిథి రోజు చేయటం వలన మీకు ఉన్న కష్టాలు, సమస్యలు పోతాయి. లేదంటే మన ఇంటిపై చెడు శక్తుల ప్రభావం ఎక్కువైపోయి జీవితాంతం మీరు కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. ఈ పరిహారం చేయటం వలన మీ ఇంటిపై ఉన్న చెడంతా కూడా పోతుంది. నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి, నరకన్ను అన్నీ పోతాయి. మీకు ఉండే ధన సమస్యలు కూడా పోయి ధనలాభం కలుగుతుంది. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. పంచమి తిథి రోజు ఉదయం పూట చక్కగా ఒక మంచి పీచు తీసిన కొబ్బరికాయను తెచ్చుకోండి. ఇరవై ముప్పై రూపాయలు పెడితే కొబ్బరికాయ వచ్చేస్తుంది కనుక ముందు కొబ్బరికాయ కొని తెచ్చుకోండి. తర్వాత ఆ కొబ్బరికాయ మీద కుంకుమతో స్వస్తి గుర్తును వేయండి. ఆ తర్వాత ఈ కొబ్బరికాయను మీ ఎడమ చేతిలో పట్టుకుని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. బాత్రూము వదిలేసి మిగిలిన అన్ని గదుల్లో తిరగండి. అలా తిరిగేటప్పుడు మా ఇంట్లో ఉన్న చెడంతా పోవాలి, మా కష్టాలన్నీ కూడా పోవాలి, మాకు కలిసి రావాలి, ధన సమస్యలు పోవాలి అని మీకు ఉన్న సమస్యలు చెప్పుకోండి. అలా ఈ కొబ్బరికాయను ఇల్లంతా తిప్పిన తర్వాత తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో పూజాగదిలో ఒక మూలన పెట్టండి. పెట్టి అలా వదిలివేయండి. మళ్ళీ పంచమి రోజు రాత్రి చీకటి పడిన తర్వాత ఈ కొబ్బరికాయను తీసి ఇంటి బయటకు వచ్చేయండి. ముందు కాళ్ళు చేతులు కడుక్కుని పూజగదిలోనికి వెళ్ళి కొబ్బరికాయను తీసేయండి. ఆ కొబ్బరికాయను తీసుకుని ఇంటి బయటకు వచ్చేయండి. ఇంటి బయట ఏదైనా ఖాళీ స్థలం కానీ రోడ్డు కానీ ఉంటే ఆ రోడ్డు మీదకు ఈ కొబ్బరికాయను విసిరివేయండి. మీరు ఎంత దూరం విసరగలిగితే అంత దూరం విసిరివేయండి. మీ ఇంటి దగ్గరలో ఎటువంటి రోడ్డు, ఖాళీ స్థలాలు లేకపోతే రెండు మూడు రోడ్లు కలిసే చోటకు వెళ్ళి అక్కడ ఈ కొబ్బరికాయను పడవేయండి. పంచమి రోజు రహస్యంగా ఈ పరిష్కారం చేసుకుంటే మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా సరే పోతాయి, ధనలాభం కలుగుతుంది. కనుక మీరు కూడా రేపు పంచమి రోజు ఈ చిన్న పరిహారం చేసి మంచి ఫలితాలు పొందండి, సంతోషంగా జీవించండి.
రేపు పంచమి తిథి వచ్చిన అద్భుతమైన రోజు. పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అయితే ఈరోజు సాయంత్రం ఐదున్నర నుండి ఆరున్నర మధ్యలో ఇది వేసి ఒక దీపం వెలిగిస్తే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుంది. మీ జాతకం మారిపోతుంది. ఇక మీకు తిరగనేదే ఉండదు. వద్దన్నా డబ్బు వస్తుంది. కూటికి లేని వారు కూడా కోటీశ్వర్లుగా మారిపోయే అవకాశాలు వస్తాయి.
పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన తిథి. లక్ష్మీదేవికి దీపం అన్నా కూడా ఎంతో ప్రీతి. కనుక ఈరోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా దీపం పెట్టాలి. దీపానికి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉన్నది. మన సనాతన సాంప్రదాయంలో దీపానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. దీపం వెలుతురును ఇవ్వటమే కాక మనల్ని అజ్ఞానం నుండి జ్ఞానం వైపు నడిపిస్తుంది. ధార్మికమైన కార్యక్రమాల్లో మనమందరము కూడా దీపాలు వెలిగిస్తాము. భారత పురాణ ఇతిహాసాల్లోనూ వేద వేదాంగాల్లోనూ దీపానికి ఉత్కృష్టమైన స్థానం ఉంది. దీపంలో మనం మొట్టమొదటిసారిగా చూసే సుగుణం కాంతే, కానీ అంతకు మించిన ఒక స్ఫూర్తిని దీపం మనకు అందిస్తుంది. దీపం చివరి వరకు తన కాంతిని పరులకు పంచుతుంది. తన నుండి మరొక దీపాన్ని వెలిగించేందుకు తప్పిస్తుంది. దీపాన్ని మనోవికాసానికి, ఆనందానికి, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావిస్తారు. వెలుగు సంతోషకారకం, చీకటి కష్టకారకం. జీవితం చీకటి వెలుగుల కలయిక. జ్ఞాన వెలుగుల్ని ప్రసాదించేది దీపం. అజ్ఞానానికి చిహ్నమైన తపస్సును నశింపచేసి జీవులకు వెలుగు మార్గాన్ని చూపించేదే దీపం. అందుకే దీపం పరబ్రహ్మ స్వరూపం అని భావిస్తూ ఆరాధిస్తారు. వెలిగించటం సనాతన భారతీయ సంస్కృతి, ఆర్పటం కలుషితమైన దానవ ప్రకృతి. ఏ ఉత్సవంలోనూ దీపాలను ఆర్పరాదు, చీకటిని నింపరాదు. ప్రతి ఉత్సవంలోనూ దీపాలను వెలిగించి వెలుగును పెంచాలి, కాంతులను పంచాలి. ఇది వేదమార్గం. దీపం వెలుగుకు సాధనం, వికాసానికి సంకేతం. దీపం ఒంటరిగా కనబడుతుంది, కానీ అది ఒక వెలుగుల సైన్యం. మనిషి కూడా దీపం లాంటి వాడే. ఒంటరిగా కనిపించినా సమూహంగా మారితే ప్రపంచాన్నే వెలిగించగల శక్తి ఉన్నవాడు. అంతేకాదు, ఒకే ఒక్క దీపంతో మన జీవితాన్ని కూడా మార్చుకోవచ్చని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఏమీ లేదు, పంచమి తిథి రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఒక దీపం పెడితే చాలు, మీ జీవితం మారిపోతుంది, మీ ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఇంతకీ పంచమి తిథి ఉన్న రోజు ఏమి చేసి దీపం వెలిగిస్తే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పంచమి తిథి అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి కనుక ఈరోజు ఆడవారందరూ కూడా తోచిన విధంగా లక్ష్మీదేవిని పూజించుకోవాలి. ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా సాయంత్రం సంధ్యా సమయంలో అంటే ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యలో లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా దీపం పెడితే చాలు. ఒక్క రోజులోనే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు.
మరి ఆ దీపం ఎలా వెలిగించాలి అంటే ఏమీ లేదు. ఈ పంచమి తిథి ఉన్న రోజు సాయంత్రం సంధ్యా సమయంలో ఆడవారు చక్కగా స్నానం చేసుకొని లేదా కాళ్ళు చేతులు కడుక్కుని అమ్మవారి ఫోటో ముందు ఒక తమలపాకును కానీ ఒక రావి ఆకును కానీ వెయ్యండి. ఆ ఆకు మీద పసుపుతో ఓం గుర్తును వేయండి. ఆ తర్వాత ఆకు మీద మట్టి ప్రమిదను పెట్టండి. మీ దగ్గర మట్టి ప్రమిద లేకపోతే మీరు ఎప్పుడూ కూడా ఏ ప్రమిదతో అయితే దీపారాధన చేస్తారో ఆ ప్రమిదలోనే ఆకు మీద దీపం పెట్టండి. తర్వాత ఈ ప్రమిదలో నువ్వుల నూనె లేదా ఆవు నూనెను పోసి మూడు ఒత్తులు వేసి దీపం వెలిగించండి. అలా దీపం వెలిగించిన తర్వాత వెలుగుతున్న దీపంలో అంటే దీపపు నూనెలో కొంచెం దాల్చిన చెక్క పొడిని కూడా వేయండి. పంచమి రోజు ప్రత్యేకంగా దాల్చిన చెక్క పొడిని వేసి దీపం వెలిగించినట్లయితే పరిపూర్ణంగా లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యంతో మీ ఇల్లంతా వెలిగిపోతుంది. కష్టాలు, బాధలు, సమస్యలన్నీ కూడా పోతాయి. తిరిగిలేని రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి మీరు కూడా రేపు ఎంతో పవిత్రమైన పంచమి తిథి ఉన్న రోజున సాయంత్రం సంధ్యా సమయంలో సింపుల్గా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా దీపం వెలిగించి అమ్మవారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.